ఫైల్స్ దగ్ధం ఘటనలపై ఏపీ రెవెన్యూ ఉద్యోగుల అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు కీలక వ్యాఖ్యలు చేశారు. ఫైల్స్ దగ్ధం ఘటనల్లో ఉద్యోగులు దోషులు అన్నట్టుగా చిత్రీకరిస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా ఏ ఉద్యోగి ఫైల్స్ ని తగలబెట్టరు అంటూ స్పష్టం చేశారు ఆయన. మదనపల్లి ఫైల్స్ దహనం కేసు విచారణలో ఉంది, ఉద్యోగులపై ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు అన్నారు.
మదనపల్లిలో ఆ ఫైల్స్ దహనం కేసు అందరం గమనించాం. ఈరోజు కూడా ఎవరు దోషులు అనేది లేదా ఇది ఉద్దేశపూర్వకంగా చేశారా అనేది ఎక్కడా కూడా తెప్పలేదు. ఇంకా సిఐడి విచారణ కొనసాగుతూనే ఉంది. ఎన్ని రోజులు కొనసాగుద్దో మాకు తెలియడం లేదు. కానీ మా ఉద్యోగులందరినీ కూడా భయభ్రాంతులు గురైపోతూ ఉన్నారు. అది యాక్సిడెంట్ కాదు, ఇన్సిడెంట్ అన్నారు. ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగిందనేది కూడా అనేక రకాలు ఉండొచ్చు. కానీ మేమేదో దోషులుగా లేదా అది ఉద్దేశపూర్వకంగా తగలబెట్టినట్టు రికార్డులు రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. దయచేసి ఒక్కసారి విచారణ కొనసాగి పూర్తయిన తర్వాత అప్పుడు మనం ఆలోచన చేద్దాం. ఆ ఇన్సిడెంట్ తీసుకొని ఎక్కడన్నా బీరోలు సర్దుకుంటానో, కొత్త కార్యాలకు మారుతుంటేనో, కొత్తగా గుమస్తా వచ్చి చెత్త తీసేస్తే ఆ తీసి బయటపడేస్తే వాడికి తెలియక ఏదో చిన్న తప్పు జరిగితే వెంటనే అక్కడికి వెళ్ళి దాన్ని హైలైట్ చేసేస్తే అదేదో దాన్ని కూడా మేము తగలబెడుతున్నాం అన్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఏ ప్రభుత్వ ఉద్యోగి ఉద్దేశపూర్వకంగా ఏదో క్రిమినల్ యాక్టివిటీ ఆలోచన చేస్తే తప్ప ఎవరు అలా చేయరు. కానీ ప్రజల్లోకి ఏం వెళ్తుందంటే వీళ్ళేదో తప్పులు చేసి తగలబెడుతున్నారటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన వెళ్తూ ఉంది.
ప్రభుత్వానికి బొప్పరాజు వెంకటేశ్వర్లు సూటి ప్రశ్న వేశారు. రాష్ట్రంలో ఎక్కడైనా రెవెన్యూ రికార్డులు భద్రపరిచే వ్యవస్థ అసలు ఉందా అన్నారు. రికార్డుల భద్రతకు ఏ ఆఫీసులో అయినా అధికారులున్నారా అని ప్రశ్నించారు. అనేక రెవెన్యూ కార్యాలయాలు శిథిలావస్థలో ఉన్నాయని కూడా ఆరోపించారు బొప్పరాజు. పాత భవనాల్లో రికార్డులు భద్రంగా ఉంటాయా అని ప్రశ్నించారు. ఏపీ రెవెన్యూ ఉద్యోగుల అసోసియేషన్ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఇంకా ఏమన్నారో చూద్దాం.
పురాతన శాఖ రెవెన్యూ శాఖ, పురాతనమైనటువంటి రెవెన్యూ రికార్డులు వందల సంవత్సరాల క్రితం ఉన్న రెవెన్యూ రికార్డులు ఉంటాయి. ఆ రికార్డులకు భద్రత ఉందా అని చెప్పి అడుగుతున్నాను. రికార్డులు భద్రపరుచుకొని జాగ్రత్త పెట్టుకున్నటువంటి రికార్డ్ అసిస్టెంట్ పోస్టు ఈరోజు ఏ కార్యాలయంలో ఉందా? లేదు. పెట్టిన రికార్డులు భద్రంగా ఉండటానికి కార్యాలయాలు సక్రమంగా ఉన్నాయా? ఆలోచన చేయాలి. ఏ కార్యాలయం ఎప్పుడు కోల్పోద్దో, ఎప్పుడు వర్షాలు వస్తే ఎప్పుడు నీళ్లు గారిపోతాయో, ఆ రికార్డులంతా ఎప్పుడు పోతాయో భయాందోళనలు వస్తూ ఉన్నాయి. గత ఆరు సంవత్సరాల క్రితం, అంటే ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ప్రభుత్వం ఉందో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కార్యాలయాల కన్స్ట్రక్షన్కి, కొత్త కార్యాలయ తహసీల్దార్ కార్యాలయాలు నూట తొమ్మిది కార్యాలయాలకి ఉత్తర్వులు ఇచ్చి కన్స్ట్రక్షన్ పూర్తి చేసి బడ్జెట్ లేక చిట్ట చివరిలో ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఆ కార్యాలయాలు వెనక్కి తీసుకోలేని పరిస్థితి. ఇక గత ఐదు సంవత్సరాల్లో మేము చెబుతూ ఉన్నా కనీసం ఆ కార్యాలయాలను తిరిగి మా ఆధీనంలో తెచ్చుకోలేదు. అది కాంట్రాక్ట్ చేతిలోనే ఉన్నాయి. అది మొదటి దశవే. ఇంకా రెండో దశలో ఇంకా రెండు వందల కార్యాలయాలు కట్టాలన్నారు. ఇవన్నీ కారిపోతూ పెచ్చులుడిపోతూ ఉన్న దశలో ఉన్నాయి, అద్దె కార్యాలయాలు ఉన్నాయి. మరి భద్రత ఎక్కడ రికార్డుకి?